Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 119వ కీర్తన 133, 134 వచనాలు. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశములను నేను అనుసరించున్నట్లు మనుష్యుల బలత్కారము నుండి నన్ను విమోచింపుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును గైకొనేటువంటి జీవితము నాకు కావాలి అని ప్రార్థన చేసేటువంటి మనసును కలిగి ఉంటే దేవుడు సహాయము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని, ఆజ్ఞలను ఆచరించకుండా ఈ లోకములో బలత్కారులు కొంతమంది ఉంటారు. ఆయన ఆజ్ఞలను తప్పించేటువంటి బలత్కారులు మన ప్రక్కనే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి బలత్కారము నుండి నన్ను విడిపించు ప్రభువా, ఏ పాపము కూడా నన్ను ఏలనీయకుము అని భక్తుడు దేవునిని ప్రార్థన చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, నీవు ఎప్పుడైతే పాపము నన్ను ఏలకూడదు అని అంటే అర్థమేంటి? యేసయ్యే మనలను ఏలాలి. ఆయన రాజాది రాజుగా ఉన్నారు. ఆయన ఏలితే మన జీవితము ఆశీర్వాదకరముగా ఉంటుంది. పాపము మనలను ఏలిందంటే ప్రియ దేవుని బిడ్డలారా, నరకమే మనకి. జ్ఞాపకం చేసుకోండి. ఆయన వాక్యాన్ని వినేటువంటి మనస్సు, పాటించేటువంటి మనస్సు, ఆజ్ఞ నుండి తొలగిపోకుండా బలత్కారుల నుండి విడుదల నాకు దయచేయి ప్రభు అని ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితాలలో నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను ఏలి నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీకు కలిగిన సమస్తాన్ని ఆయన ఏలినట్లయితే అన్నీ కూడా ఆశీర్వాదకరముగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఫలభరితముగా నీ జీవితం ఉంటుంది, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. పాపము ఏలినట్లయితే నీ జీవితము నశించిపోతుంది, అనేకులకు నాశనము నీ ద్వారా వస్తుంది.
దేవునికి అవమానము కూడా మన ద్వారా కలుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బలత్కారుల మాట వినకండి. పరిశుద్ధమైనటువంటి మంచి విషయాలలో బలత్కారులు చెడగొట్టాలని ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకు ప్రార్థన, ఎందుకు సంఘము, ఎందుకు ఆరాధన, ఎందుకు వాక్యము, ఎందుకు స్టడీ, ఎందుకు అని వారు చెడగొడుతూ ఉంటారు. బలత్కారముగా కూడా లాక్కుని పోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. మొహమాట పడకండి. అటువంటి వారి మాటలకు మొహమాట పడ్డారా నరకములో పడతారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. మొహమాటము లేకుండా డైరెక్ట్గా చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభువుని ప్రార్థించండి. అలాగే మీరు కూడా తిరస్కరించండి. ప్రార్థనకి ఆటంకంగా ఉన్నారా? మందిరానికి వెళ్లకుండా ఆటంకంగా ఉన్నారా? నిన్ను మంచి చేయకుండా ఆటంకపరుస్తూ ఉన్నారా? దేవుని కార్యాలు చేయకుండా ఆటంకపరుస్తూ ఉన్నారా? ఇటువంటి బలత్కారుల చేతుల నుండి విడిపించు ప్రభువా అని ప్రార్థన చేసి మొఖమాటము లేకుండా వారికి చెప్పండి. అప్పుడే మీరు పాపము ఏలకుండా దేవుని రాజసములో మీరు ఆయన ఏలుబడిలో సుభిక్షముగా జీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఏలినట్లయితే ప్రతి విషయంలో ఫలభరితముగా మిమ్మల్ని ఆయన చేసేటువంటి నమ్మదగిన దేవుడు. మరి ఆయన వాక్యాన్ని నేను ఆచరించాలి ప్రభువా, పాపము జోలికి నేను వెళ్ళకూడదు నాయనా అని ప్రార్థిస్తూ ఉన్నారా ప్రియ దేవుని బిడ్డలారా? లేదంటే పాపాన్ని చూసి, పాపపు క్రియలు చూసి, చేసేవారిని చూసి ఆకర్షితులైపోతూ ఉన్నారా? కంట్రోల్ పవర్ తప్పిపోతూ ఉన్నారా? జాగ్రత్తగా గమనించుకొని ప్రియ దేవుని బిడ్డలారా, పాపము ఏలకుండా జీవించేటువంటి జీవితాన్ని ప్రభు దయచేస్తారా ఆయన తన బిడ్డలకి. అడుగువానికి ప్రతివానికి ఇస్తానంటున్నారు ఆయన. అడుగు ప్రతివాడు పొందుకున్నంటున్నారు ఆయన. ఆ పరిశుద్ధాత్మను పొందుకుంటే పాపము ఏలకుండా యేసయ్య మనలను ఏలతారు ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు దీవెనకరముగా ఉంటావు, శాంతిగా సమాధానముగా ఉంటారు, అనేకులకు దీవెనకరముగా ఉంటారు. గొప్ప కార్యాలు ఈ లోకములో చేసి ప్రభువుకు సాక్షులుగా జీవిస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. బలత్కారులు అందరి నుండి కూడా దేవుడు నిన్ను విడుదల చేస్తారు. ప్రార్థించు, తిరస్కరించు. అటువంటి బలత్కారుల చేతిలో నుండి, వారి మాటల నుండి తిరస్కరించి ప్రభు చేతిలో నీవు ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన ముద్రటా ఉంగరముగా నిన్ను ధరిస్తారు. ఆయన నీకు జీవ కిరీటాన్ని ఇచ్చి ఆశీర్వదించి నిత్యరాజ్యాన్ని మీకు ఇస్తారు ప్రియ దేవుని బిడ్డారా. వీటన్నిటికీ కారణము, వీటన్నిటికీ మూలమైనటువంటిది వాక్యము, వాక్యము, వాక్యము. ప్రియ దేవుని బిడ్డారా, వాక్యమైన దేవుణ్ణి ఆరాధించండి, ఆ వాక్యంలో నిలువబడండి, వాక్య ప్రకారం జీవించండి. దేవుడి కార్యాలు చేస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ప్రభువే మిమ్మల్ని ఏలునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలయ్యా. ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన వాక్యములో స్థిరపడుటకు సహాయము చేయండి. ఏ పాపము ఏలకుండా మీరే వారిని ఏలుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా తండ్రి, బలత్కారుల చేతిలో నుండి బిడ్డలను విడుదల కలిగించండి నాయన. మీ కార్యాలు చేయకుండా ఆపుతున్నటువంటి బలత్కారుల చేతిలో నుండి మీ బిడ్డలకు విడుదల దయచేయుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను మీరు ఏలి సహాయము చేసి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి మీరే సహాయము చేయమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.